హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీర్ ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో రెండు లీటర్ల వరకు చిక్కటి పాలను తీసుకొని కాగబెట్టుకోవాలి. ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు పాలని మరగనివ్వాలి. అలా మరిగాక ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని అందులోనే టూ త్రీ స్పూన్స్ వరకు వెనిగర్ యాడ్ చేసి ఆ మిశ్రమాన్ని మరుగుతున్న పాలలో వేసి బాగా కలపాలి. వెనిగర్ లేకపోతే మనం ఆ ప్లేస్లో నిమ్మకాయ కూడా వాడుకోవచ్చు. నేను వెనిగర్ సగం వేసాను, అలాగే నిమ్మ దబ్బ కూడా యాడ్ చేస్తున్నాను. చూసారా, పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ తీసుకొని వాటర్ని పన్నీర్ని సపరేట్ చేసుకోవాలి. అలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడంతా ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకోవాలి. పన్నీర్ని గట్టిగా చుట్టేసుకుంటే అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ కూడా వెళ్ళిపోతాయి. చూసారు కదా, అలా గట్టిగా చుట్టేయాలన్నమాట. ఇలా చుట్టేసిన తర్వాత దీని మీద ఇప్పుడు కొంచెం వెయిట్ ఉన్నది ఏదైనా పెట్టాలి. సో నేనైతే ఇక్కడ వెయిట్ కోసం రోల్ని యూస్ చేస్తున్నాను. రోలు రోల్ ఉన్న వెయిట్కి అయితే పన్నీర్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. సో ఇది ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉంచిన తర్వాత తీస్తే ఇలా పన్నీర్ వస్తుందన్నమాట. చూసారు కదా షేప్ ఎలా వచ్చిందో. తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అంతే, ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీరు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching.